ఇక్కడికి వచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా మనం ఇక్కడికి చేరుకున్నది ఏంటంటే జావేద్ ఆబిద్ గారి జన్మదిన సందర్భంగా ఆయన్ను గుర్తు చేసుకుంటూ ఆయన చేసిన త్యాగాలు ఎన్నో మన సీనన్న ద్వారా, ఇక్కడ ఉన్న నాయకుల ద్వారా అందరము విన్నాము. ఆయన త్యాగాల గురించే గుర్తు చేసుకుని ఈరోజు జన్మదినం జరపడం జరిగినది. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే సీనన్న ఎన్నో విషయాలు చెప్పిండు. వికలాంగులకు ఇప్పటికైనా కూడా ర్యాంపులు మన మండల ఆఫీసులో లేవు, చాలా మండల ఆఫీసులలో లేవు. నేను చూసినాను, కొన్నిటి దగ్గరనే మాత్రమే ఏర్పరిచారు, కొన్నిటి దగ్గర అయితే లేవు. ఈ మధ్య మన ఉపకరణాల గురించి మనకు నోటిఫికేషన్ వేశారు. దాని ద్వారా ఏమైందంటే అక్కడ ఆప్షన్ లేకపోతే ration card plus income certificate అడిగారు. ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే రేషన్ కార్డు అవసరం లేదు. రేషన్ కార్డు ఉంటే ఇన్కమ్ సర్టిఫికేట్ లేకుండా పెట్టాలి. కానీ రెండింటిని యాక్సెప్ట్ ఉంటేనే యాక్సెప్ట్ చేస్తున్నది. అది చాలా మంది మన వికలాంగులకు సపరేట్. అవును అవును సార్, లేదు, రెండింటిని యాక్సెప్ట్ చేస్తున్నది. రెండు ఉంటే రేషన్ కార్డు ఒకటి ఉంటేనే యాక్సెప్ట్ చేస్తలేదు, ఇన్కమ్ ఉంటే చేయట్లేదు. ఆప్షన్ వచ్చింది అది. దయచేసి అది కొంచెం మనసులో పెట్టుకొని చేయండి. ఇంకొకటి ఏంటంటే మహిళలు చాలా మంది బండ్లు ఇంతకుముందు అందుకోని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఇండ్ల నుంచి వెళ్ళి చదువుకోలేక, వాళ్ళకు డిగ్రీ అర్హత లేక చాలా మంది బండ్లు అందుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను గతంలో కూడా సలిజ మేరానికి నోటిఫికేషన్ ఇచ్చాను. ఎవరైతే లేడీ అని అప్లికేషన్ చేస్తే పర్సంటేజ్ చూడకుండా, వాళ్ళ స్టడీ చూడకుండా వాళ్ళని మనసులో పెట్టుకొని కొంచెం లేడీ అని ఒకటి ఉంటే ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. పెద్ద మనసుతో మన చైర్మన్ సాబ్ గారు కూడా మరొకసారి గుర్తు చేస్తున్న విషయము. ఇక్కడికి వచ్చిన మన పెద్దలకు, మన నాయకులకు మరొకసారి జావీద్ హబీబ్ గారి జన్మదినం శుభాకాంక్షలు తెలుపుతూ ముగించున్నాను.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.